ఎవరో ఎక్కడో తప్పు చేస్తే దాన్ని ప్రభుత్వానికి, పార్టీకి అంటగట్టేలా వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని, వాస్తవాలను వక్రీకరించి మద్యం కుంభకోణంలో జగన్ మోహన్ రెడ్డి తమ కొండంత దోపిడీని కప్పిపెట్టుకునే కుట్ర నాటకం ఆడుతున్నారని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. మద్యం కుంభకోణం అంశంపై స్పందిస్తూ ఆయన శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ అవినీతి అక్రమాలను ఎదుటివారిపై నెట్టడంలో జగన్ అండ్ కో పీహెచ్డీ చేశారన్నారు. గత 5 ఏళ్లు లిక్కర్ మాఫియాను నడిపి వేల కోట్లు దోచుకున్న విషయంపై నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ కుట్రలకు ప్లాన్ చేశారన్నారు. అందులో భాగంగానే ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం అంశమని, కూటమి ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే కుట్రపూరితంగా కల్తీ మద్యం ఫార్ములాను తాడేపల్లి ప్యాలెస్లో తయారు చేశారని తెలిపారు. జనార్దన్ రావు, జోగి రమేష్ చిన్ననాటి స్నేహితులు కావడంతో నకిలీ మద్యానికి పక్కా ప్రణాళిక రచించారని, దీంతోనే జోగి రమేష్ అనుచరుడు సురేష్ ములకల చెరువు కల్తీ మద్యం తయారీ కేంద్రం ఆచూకీ ఎక్సైజ్ అధికారులకు ఫోన్ చేసి చెప్పి వారి కుట్రను కూటమి ప్రభుత్వానికి ఆపాదించేందుకు ప్రయత్నించారన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసులు తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించి బాధ్యులపై చర్యలు తీసుకున్నారని, పలువురిని అరెస్టు చేయడంతో పాటు చట్టవిరుద్ధమైన చర్యలపై ప్రభుత్వం కఠిన వైఖరిని అవలంబిస్తుందన్నారు. దీనికి తోడు కల్తీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుడులను వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి తగిన విచారణ చేపట్టాలని ఆదేశించడం జరిగిందని, ఇది తమ ప్రభుత్వ పార్టీకి నిబద్ధతకు నిదర్శనమని ఆయన స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆయనతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.